హలో అండి, welcome back to our channel పక్కా తెలంగాణ ఇల్లాలు. ఈరోజు అయితే జస్ట్ ఒక చిన్న షాపింగ్ ఉండే. సో గచ్చిబౌలిలో ఉన్న Narsingh అయితే వెళ్తున్నాము. ఆ, అత్తయ్య వాళ్ళ మ్యారేజ్ డే వస్తుందని చెప్పేసి ఒక శారీ అయితే తీసుకుందామని ఆ, వెళ్ళామన్నమాట. ఆ, కొంచెం మార్నింగ్ టైంలోనే వెళ్ళినాము, కొంచెం రష్ తక్కువగానే ఉంది. సో ఈ మధ్య చాలా కొత్త కొత్త మోడల్స్ వచ్చినట్టయితే ఉన్నాయి. క్లాత్ ఇంకా కొన్ని డ్రెస్సెస్ కూడా బాగుండే. సో చూద్దాం ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఇంకా. సో స్టోర్ ఎంట్రీ అయితే ఇట్లా ఉంటుంది గచ్చిబౌలి ఇది Narsingh. సో వెళ్ళగానే మనకి కింద అన్ని డ్రెస్సెస్, కొంచెం ఆ, తక్కువ కాస్ట్లో ఉన్న శారీస్ అట్లా అయితే ఉంటాయి, అంటే డైలీ వేర్ శారీస్ అట్లా. ఫస్ట్ వెళ్ళగానే శారీ తీసుకుందామని వచ్చాం కాబట్టి ఫస్ట్ కొన్ని శారీస్ అయితే చూసాను. కొంచెం డిఫరెంట్ కలర్లో ఉన్నవి అట్లా చూద్దామని ట్రై చేశాను అనమాట. ఈ మధ్య కొంచెం డిఫరెంట్గా వస్తున్నాయి కదా కలర్స్, రెగ్యులర్గా మనం రెడ్ గ్రీన్ మెరూన్ అట్లా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో. సో ఇది కొంచెం డిఫరెంట్గా అయితే అనిపించింది శారీస్. అండ్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఆ, అంటే రెగ్యులర్గా చేంజ్ చేస్తూ ఉంటారు వీళ్ళు శారీస్ కానీ ఇంకా క్లాత్ అదంతా ప్యాటర్న్స్ అవన్నీ డిఫరెంట్గా. ఈసారి వెళ్ళినప్పుడు అయితే ఇట్లా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే కనిపించాయి. కొంచెం లైట్గా బ్రౌన్ ఇంకా లైట్ పర్పుల్ అట్లాంటి కలర్స్. అండ్ ఇక్కడ ఈ కలర్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. అండ్ శారీస్ కాస్ట్ వచ్చేసి ఇవన్నీ అయితే కొంచెం తక్కువ రేంజ్లోనే ఉన్నాయి, థౌజండ్ బిలో అనమాట. నేను పట్టుకున్న కలర్ ఏమో ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉండే శారీ కాస్ట్ వచ్చేసి. కొంచెం తక్కువ రేంజ్లో బాగానే ఉన్నాయి అనిపించింది, అంటే రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్గా. సో ఇంకా కొన్ని అయితే చూసాను. కొన్ని కాటన్లో ఉన్నాయి, కొన్ని నార్మల్గా డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్ కూడా ఉంటుంది కదా, క్రేప్ అట్లాంటివి, జ్యూట్ సిల్క్ అట్లాంటివి అనమాట. అండ్ ఎక్కువగా కొంచెం ఈసారి కూడా కలంకారీలో అట్లా కనిపించాయి. కలంకారీ అంటే కాటన్లో కాకుండా ఇట్లా అనమాట. సో ఫ్లోరల్గా అదంతా వచ్చేసి కింద కవ్ అదంతా డిజైన్స్ ఉంటాయి కదా, ఈ మధ్య కొంచెం ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అట్లాంటివి కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ థౌజండ్ బిలోనే ఉన్నాయి మ్యాక్సిమం ఇక్కడ ఉన్న శారీస్ అన్నీ అయితే. ఇంకా సమ్మర్ వచ్చేసింది కాబట్టి కాటన్లో కూడా చాలా వెరైటీస్ అయితే ఉండే. సో నేను ఎక్కువ అయితే ఏమీ ఓపెన్ చేయలేదు, మళ్ళీ అక్కడ ఇంకా వాళ్ళు చిరాకు పడతారు కదా, <laughs> మళ్ళీ అవన్నీ మేము ఫోల్డ్ చేసి పెట్టుకోవాలన్నట్టు. సో ఇందాక చూపించాను కదా, ఇది బార్డర్ ఇంకా శారీ ఆపోజిట్ కలర్స్ అనమాట. అట్లా ఒక్కొక్క కలర్లో కొన్ని బార్డర్స్కి కొన్ని శారీకి ఓవరాల్గా అట్లా వచ్చిందనమాట. ఇట్లాంటి శారీస్ కొంచెం ఉతికినా కూడా అట్లానే ఉంటాయి కదా, కొన్ డిఫరెంట్ క్లాత్, అదేం క్లాత్ నాకు కూడా అంత పర్టికులర్గా తెలీదు, బట్ కలర్స్ అయితే అట్లా యాష్ ఇంకా లైట్ పింక్ అట్లా ఉందన్నమాట. సో మంచిగా అయితే అనిపించినాయి, కొంచెం కాస్ట్ కూడా తక్కువ ఉంది కాబట్టి చూస్ చేసుకోవచ్చు కొంచెం పెద్దవాళ్ళకి.
సో ఫస్ట్ అయితే నేను నాకు నచ్చినవి కొన్ని కొంచెం కలర్స్ డిఫరెంట్గా ఉన్నవి తీసైతే పక్కన పెట్టుకొని తర్వాత కాస్ట్ కూడా ఎంత ఉందో చూద్దాం అన్నట్టు ఇప్పుడు కాస్ట్ అయితే చూస్తున్నాను. ఈ శారీస్ అన్నీ మ్యాక్సిమం ఒక లెవెన్ హండ్రెడ్ థౌజండ్ అంటే థౌజండ్కి బిలోనే ఉన్నాయి. ఇది వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంది. అండ్ క్లాత్ కూడా కొంచెం ఉతికినా కూడా ష్రింక్ అవ్వడం కానీ అట్లాంటిది ఏమీ ఉండకుండా సో మంచిగానే ఉంటుంది అయితే అనిపించింది. అండ్ ముడతలు కూడా పడకుండా బాగానే అనిపించింది. అండ్ ఈ కలర్ అయితే చాలా బాగా నచ్చింది. ఈ మధ్య కొంచెం ఈ లైట్ పర్పుల్ కలర్ చాలా ట్రెండింగ్లో ఉంది. అంటే పార్టీ వేర్ శారీస్కి కానీ లేదంటే మనం డైలీ వేర్ శారీస్కి కానీ చూడ్డానికి కూడా చాలా బాగా నచ్చింది నాకు అది. బట్ అది కూడా తీసుకోలేదు. ఇంకా కొంచెం ఈ మధ్య వాల్యూ జోన్ మార్ట్లో కొంచెం తీసుకున్నాం కదా శారీస్, మళ్ళీ అన్నీ ఎందుకులే అన్నట్టు ఎక్కువైతే ఏం తీసుకోలేదన్నమాట. ఇదైతే చాలా తక్కువ. ఈ శారీ కూడా లైట్ వెయిట్గానే అనిపించింది. శారీస్ ఇవన్నీ అయితే లైట్ వెయిట్గా కూడా ఉన్నాయి. కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా అనిపించాయి. సో ఈ స్టోర్కి ఎప్పుడు వెళ్ళినా కొంచెం కొత్త కొత్త మోడల్స్ ఉన్నట్టే అనిపిస్తాయి. అంటే కొంచెం బోరింగ్గా అనిపించకుండా లాస్ట్ టైం ఉన్న మోడల్స్ అట్లా కాకుండా. అండ్ మనం జనరల్గా షాప్స్లో కొన్ని షాప్స్ ఉంటాయి కదా, నార్మల్ షాప్స్, వాటికి వెళ్తే ఎవరికి చూసినా అదే మోడల్ కనిపిస్తుంది. అట్లాంటి స్టోర్స్లో తీసుకుంటే కొంచెం రెగ్యులర్గా అనిపిస్తాయి అన్నమాట శారీస్ అప్పుడప్పుడు. ఇట్లాంటి వాటిలో వెళ్తే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట శారీస్. ఎవరైనా అట్లా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇక్కడ టాప్స్ కూడా కొన్ని చూసాను. ఇవి లెవెన్ హండ్రెడ్ అన్నీ థౌజండ్ ఎబో అట్లానే ఉన్నాయి. కొంచెం పార్టీ వేర్ లాగా ఉన్నా కూడా అవన్నీ thousand above eleven hundred twelve hundred ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. అండ్ నాకు ఇది కూడా చాలా బాగా నచ్చింది. ఈ టాప్ వచ్చేసి కొంచెం నీస్కి పైన వరకే ఉంటుంది లెంత్ అయితే. కొంచెం అనార్కలి టైప్ కూడా ఉంది, కట్స్ లేవన్నమాట సైడ్స్కి. అది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఉండే. అండ్ ఇవి బ్లౌజెస్ కొంతమంది ఈ మధ్య కొంచెం ట్రెండింగ్ ట్రెండీగా ఉండేలాగా ఇట్లా ట్రై చేస్తున్నారు కదా బ్లౌజెస్, కొంచెం కుట్టించుకోవడం ఎందుకు అన్నట్టు ఇట్లాంటివి అయితే కొంచెం మనం స్కర్ట్స్ పైనకి కానీ లేదంటే జీన్స్ పైకి కానీ కొంతమంది వేసుకుంటారు కదా. సో శారీస్కి కూడా యూజ్ అయ్యేలాగా క్రాప్ టాప్స్ లాగా అయితే ఉన్నాయి అవి. ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నట్టుండే. అండ్ ఈ కలర్స్, ఇది కూడా కొంచెం బర్గండీ కలర్ కదా, ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉండే టాప్ అయితే అది. ఇటు సైడ్ అంతా కొంచెం పార్టీ వేర్ టాప్స్ లానే ఉండే. ఇది కూడా same thirteen hundred twelve hundred ఉండే కాస్ట్ అయితే. బట్ కలర్స్ అయితే చాలా మంచిగా అనిపించినాయి ఈసారి, కొంచెం పేస్టల్ కలర్స్లో అన్నీ. పేస్టల్ కలర్స్ అయితే జనరల్గా అందరికీ సెట్ అవుతాయి కదా నార్మల్గా. కొంచెం డార్క్ కలర్స్ అయితే అందరికీ అయితే సెట్ అవ్వవు. సో పేస్టల్స్ అనుకోండి ఎవరికైనా బాగా సెట్ అయిపోతాయి. సో అట్లా అనిపించాయి అనమాట ఇవన్నీ. ఇంకా క్రాప్ టాప్స్, లెహెంగాస్ అట్లాంటివన్నీ. ఈ రెడ్ కలర్ది కూడా చాలా బాగా నచ్చింది. ఇది కూడా లెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉండే కాస్ట్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కొన్ని చూసిన తర్వాత ఇంకా పైనకైతే వెళ్ళామన్నమాట. యాక్చువల్గా ఈ మ్యానిక్యూన్కి వేసిన శారీ వైట్ కలర్లో నాకు ఉండే ఫోర్ హండ్రెడ్లో అలా తీసుకున్న కింద శా కింద ఉండే శారీ అనమాట. ఇవి కొంచెం పైనకి వచ్చిన తర్వాత పార్టీ వేర్ శారీస్ అట్లా అయితే అనిపించాయి. డిఫరెంట్గా లెహంగాస్ కానీ, అంటే మనం లంగా ఓణికి అట్లా యూజ్ అయ్యేవి మెటీరియల్స్ అవి అయితే చాలా బాగున్నాయి అన్నమాట ఈ శారీ. అండ్ ఈ శారీ కూడా చాలా బాగుంది. లైట్ వెయిట్ కాస్ట్ అండ్ చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. అంటే మనం డ్రెస్సింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే చిన్నపిల్లలకి కానీ మనకు కానీ లాంగ్ లాంగ్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, అట్లాంటివన్నీ స్టిచ్ చేయించుకోవడానికి. అండ్ ఇది కూడా మెటీరియలే అనమాట. లైక్ శారీ లాగా తీసుకోవచ్చు. ఒక శారీకి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉండే కాస్ట్. ఇవన్నీ అయితే బాగున్నాయి. దీంట్లో డిఫరెంట్ కలర్స్, నార్మల్గా క్రేప్ క్లాత్ అనుకుంటుంది. అండ్ ఈ కలర్ లైట్గా లావెండర్ ఆ కలర్ చాలా లైట్గా ఉంది. శారీ కూడా లైట్ వెయిట్లోనే ఉండే అనమాట. దీంట్లో కూడా డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి ఈ శారీ. కొంచెం కలెక్షన్ చాలా నచ్చింది. అంటే సాఫ్ట్గా ఉన్నాయి, కొంచెం పార్టీ వేర్లో అట్లా ఉండే. అండ్ కలర్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. లైట్ గ్రీన్ ఇది కూడా చూడండి. ఎక్కువ మటుకు ఈసారి అయితే పేస్టల్ కలర్స్లో ఎక్కువ అవైలబుల్ ఉన్నాయి ఈ స్టోర్లో. అండ్ వైట్ మనకి కొంచెం డ్రెస్సెస్ అట్లా కుట్టించుకోవడానికి కూడా బాగుంటుంది కదా, స్కర్ట్స్ కానీ డ్రెస్సెస్ కానీ చిన్నపిల్లలకైనా మనకైనా. ఇది వచ్చేసి బనారస్లో. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉండే. ఇవన్నీ శారీస్ లెంత్కి పెట్టారనమాట అక్కడ కాస్ట్. బాగానే ఉన్నాయి కాస్ట్ కూడా. Two thousand two five three thousand వరకు ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. మనకు కావాలనుకుంటే లెహంగాకి కూడా తీసేసుకోవచ్చు, లేదంటే డ్రెస్కి అట్లా. కొంతమందికి నార్మల్గా డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకుంటే ఇష్టం కదా, పార్టీ వేర్కి కానీ రెగ్యులర్గా కానీ. సో అలాంటి వాళ్ళ కోసం అనమాట. చాలా డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్ అయితే. నాకు చాలా నచ్చింది క్లాత్ అదంతా అయితే మంచిగా సాఫ్ట్గా అనిపించినాయి. ఇట్లా స్టిఫ్గా కాకుండా కొంచెం కొన్ని క్లాత్ డిఫరెంట్గా ఉంటుంది కదా, మన స్కిన్కి అంత ఇరిటేటింగ్గా అనిపిస్తుంది, అట్లా కాకుండా సాఫ్ట్గా అనిపించినాయి. ఇవి లైట్ క్రీమ్ కలర్, గోల్డ్ కలర్లో లాగా కొంచెం లైట్ క్రీమ్ లాగా ఉన్నాయి. ఇట్లాంటివన్నీ మనం డై కూడా చేయించుకోవచ్చు ఆ కలర్స్. ఎక్కువ మటుకి ఈ డిజైన్స్ కూడా బాగా కనిపించాయి అనమాట. ఇవి ఇక్కట్లో సీకో అంట. శారీ కాస్ట్ వచ్చేసి అవి ఫోర్ థౌజండ్ ఆ రేంజ్లో ఉండే. కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది. క్లాత్ కూడా నార్మల్గానే ఉంది, ఫోర్ థౌజండ్ పెట్టేంత అనిపించలేదు అనమాట. సో అదైతే తీసుకోలేదు. కాకపోతే ఇందులో కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. Different different colours, yellow, blue, pink, green, red అలాగా. కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు అట్లా వచ్చినాయి అనమాట. పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటాయి ఈ శారీస్ కూడా. కొంచెం కొంతమందికి మంచి కాస్ట్లీ శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బాగా సెట్ అవుతాయి ఇవి కూడా.
డిజైన్ అయితే చాలా బాగుంది. క్రీమ్ కలర్, నాకు ఎక్కువగా అందులో ఈ గ్రీన్ బ్లూ అట్లాంటివి నచ్చాయన్నమాట. కొంచెం కాంట్రాస్ట్ కలర్ వాటికి మంచిగా అనిపిస్తుంది కదా, కొంగు అయినా లేదంటే ఇంకా వాటికి వచ్చిన బ్లౌజ్ అవన్నీ. సో దీంట్లో డిఫరెంట్గా కలర్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ అయితే అన్నిట్లలో ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్లో కూడా నాకు బాగా నచ్చింది. టిష్యూ మోడల్లో ఉంది శారీ. ఇది టూ థౌజండ్ ఆ రేంజ్లో ఉంది శారీ ఈ కాస్ట్. నాకు తీసుకోవాలని అనిపించింది, బట్ ఎందుకులే ఇంకా తీసుకున్నావు ఇంకా కట్టుకోవట్లేదు, మళ్ళీ తీసుకొని ఏం చేద్దాంలే అన్నట్టు. బట్ చూడడానికి అయితే చాలా ఇట్లా కొంచెం రిచ్ లుక్లో ఉండే అనమాట శారీ అయితే. కొంచెం పార్టీ వేర్ అట్లా మనం నైట్ టైం పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి అట్లా చాలా బాగుంటాయి. ఇవన్నీ వచ్చేసి కొంచెం ఎక్కువ రేంజ్ శారీస్ అనమాట. ఈ శారీ వచ్చేసి కాస్ట్ నేను చూసాను, ఫ్లోరల్లో బాగానే ఉంది కదా అన్నట్టు, కొంచెం బరువు కూడా ఎక్కువగానే ఉండే. ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్. అది sixteen thousand, oh my god అనుకున్నా నేను, అమ్మో. ఇటు సైడ్ కూడా కొన్ని ఇంకా నార్మల్ రేంజ్లోనే ఉన్నాయి ఇవన్నీ ప్రైజెస్ అయితే. ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఇట్లా చూద్దాం అనుకున్నాను, బట్ ఇది మరీ పెద్దవాళ్ళు కట్టుకునే శారీస్ లాగా అయితే అనిపించాయి. కొంచెం ఎందుకులే అన్నట్టు ఇందులో కూడా తీసుకోలే. బట్ కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి ఇందులో కూడా. కొంతమందికి ఈ మనకి జనరల్గా లేడీస్కి ఎట్లా ఉంటుందంటే ఈ మోడల్లో ఇంకో కలర్, ఆ మోడల్లో ఈ కలర్ అన్నట్టు ఉంటుంది కదా. ఇక్కడ కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి, మనకి ఇంకా వెతుక్కోవాల్సిన పని ఉండదు అనమాట, ఈ మోడలా ఆ కలరా అన్నట్టు. ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసేసారు. అండ్ ఇవి వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్స్ అట్లా అయితే ఉన్నాయి, సపరేట్గా పెట్టారనమాట. ఇవి ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లో కూడా ఉన్నాయి కొన్ని డ్రెస్ మెటీరియల్స్. జస్ట్ మనకి ఒక సింగిల్ టాప్ అయితే కుట్టుకోవచ్చు అంట. నాకు రీసెంట్గా అక్క చెప్పింది, మనకి ఒక టాప్కి just two and half two meters అట్లా పడుతుంది అని చెప్పేసి, నార్మల్గా చుడిదార్కి అట్లా. సో ఇవైతే ఆ రేంజ్లోనే ఉన్నాయి అన్ని, two two to two and half meters అట్లా. కాటన్లో కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది ఈ కాటన్ అయితే, చాలా సాఫ్ట్గా ఉండే మెటీరియల్ వచ్చేసి ఫ్లోరల్లో మనకి బాగుంటుంది. లేదంటే జెంట్స్కి కూడా కుర్తాస్ అట్లా కుట్టించుకోవడానికి కూడా బాగుంటుందేమో అనిపించింది నాకు. అండ్ ఇక్కడ ఇదైతే కొంచెం బెడ్షీట్ లానే ఉంది ఈ మెటీరియల్ వచ్చేసి. ఒక ఆమె అంది కూడా, మమ్మీ నాకు ఈ బెడ్షీట్ కొ కొనిస్తావా అని అనుకుంటా, వేరే ఆమె షాప్లో ఎవరో తెలియదు. నాకు ఫుల్ నవ్వు వచ్చింది. ఇంకా వాళ్ళని చూసి నవ్వుతే వాళ్ళు కూడా నవ్వుతున్నారు అనమాట. ఏం చేద్దాం అమ్మాయి ఇది కూడా ఇట్లా అంటుంది బెడ్షీట్ అంట, బెడ్షీట్ లాగా ఉందా అని. కొన్ని కొన్ని అట్లా అనిపించాయి అనమాట. మిగతావి కొంచెం బాగానే ఉన్నాయి కాస్ట్ కానీ. అండ్ ఇవి వచ్చేసి మనకి లెహంగాస్ కోసం, అంటే I mean half శారీకి కింద లెహంగా ఉంటుంది కదా అదనమాట.
ఇవన్నీ అవే మెటీరియల్స్. ఇందులో కూడా మోస్ట్ ఆఫ్ the colours అన్నీ పేస్టల్స్లోనే ఉండే డిఫరెంట్గా. చూడండి ఎంత లైట్గా ఉన్నాయో కలర్స్ అయితే. బార్డర్ వచ్చేసి కొంచెం అదే పైన వచ్చిన కలర్కి కింద డార్క్ ఇచ్చారనమాట. పైన ఏమో లైట్ కలర్, కింద బార్డర్ వచ్చేసి డార్క్ కలర్. ఇవన్నీ లెహెంగాస్ కోసమే అంట. కొంచెం నేను ఈసారి ఫస్ట్ టైం చూసాను. లెహెంగాకి మనకి ఎంత పడుతుందో అంతే ఉంది. మొత్తం శారీ అంతా తీసుకొని కుట్టించకుండా మన పెద్దవాళ్ళకి అయితే కరెక్ట్గా సరిపోతుంది, చిన్న వాళ్ళకైతే కొంచెం ఎక్కువగా మిగిలిపోతుందేమో క్లాత్ అనిపించింది. సో బాగున్నాయి, ఎవరైనా యంగ్స్టర్స్కి అట్లా మంచిగా ఉంటాయేమో అనిపించింది. ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉండే క్లాత్ అయితే, చాలా లైట్ వెయిట్, ఇంకా బాగుండే పేస్టల్ కలర్స్లో అందులో కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి మనం బ్లౌజ్ పీసెస్ కోసం కొన్ని తీసుకుంటాం కదా, ఆ క్లాతింగ్ అనమాట. ఇదంతా వచ్చేసి డిఫరెంట్గా బాగుండే కలర్స్. ఇక్కడంతా డార్క్ మనకి ఎక్కువ అట్లా తీసుకుంటాం కదా బ్లౌజెస్కి. అండ్ ఇక్కడ కొన్ని రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. ఇవి కూడా చాలా మంచిగా అనిపించినాయి. డిఫరెంట్ సైజెస్లో చాలా మంచి డిజైన్స్లో అయితే ఉండే, ఎక్కువ కలంకారీ స్టైల్లో ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది బ్లౌజెస్ అయితే. ఇవి ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. కొంచెం ఫుల్ హ్యాండ్స్ వచ్చిన బ్లౌజెస్ ఏమో ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. ఈ మధ్య ఇది కూడా ఎక్కువ ఇన్స్టాలో చూస్తూ ఉంటాం కదా, ట్రెండింగ్లో ఉన్నాయి ఈ హ్యాండ్స్. కింద లెహంగా కూడా ఉంది అక్కడ క్లాత్ అయితే చాలా బాగున్నాయి బ్లౌజెస్ కూడా. మనకి నార్మల్గా కొంచెం బొటిక్లో కుట్టించుకుంటే కాస్ట్ అంతే అవుతుంది. సో డైరెక్ట్గా అట్లా కుట్టించుకుంటే మళ్ళీ వాళ్ళని అడుగుతూ ఉండాలి, ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు కుడతారని. సో డైరెక్ట్ అంత టైం లేనప్పుడు ఇవి బ్లౌజెస్ అయితే మంచిగా అనిపించినాయి నాకు. కొంచెం కాస్ట్ కూడా రీజనబుల్గానే అనిపించింది బ్లౌజెస్ అయితే. అండ్ ఇక్కడ ఇవన్నీ వచ్చేసి ఇదంతా ఏం క్లాత్ అంటారో నాకు తెలీదు క్లాత్ నేమ్ అయితే, బట్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. కొంచెం కొత్తగా అయితే అనిపించినాయి, రెగ్యులర్గా చూసినట్టు కాకుండా కొంచెం పార్టీ వేర్ లాగా నార్మల్గా ఆఫీసెస్కి కట్టుకొని వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, వాళ్ళకి బాగుంటాయి అనిపించింది. అండ్ ఈ శారీస్ కూడా మంచిగా అనిపించినాయి. కలర్స్ చాలా ఎక్కువ, కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఎక్కువగా ఉండే. ఇవన్నీ వచ్చేసి టూ ఫైవ్ త్రీ ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. Two thousand five hundred three thousand ఆ రేంజ్లో కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఎక్కువగా అనిపించింది, ఎక్కువగా ఉన్నాయి. వీటికి మంచిగా మనం ప్లెయిన్ శారీస్ తీసుకొని బార్డర్స్ మనం కూడా వేసేసుకోవచ్చు అంత ఓపిక ఉంటే. ఇవి కూడా మంచిగా ఉన్నాయి కదా కలర్స్ అవన్నీ కూడా కొంచెం పార్టీ వేర్, ఎక్కువ కాస్ట్ ఉన్న శారీస్ అనమాట. ఫోర్ థౌజండ్ సిక్స్ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్నాయి శారీస్ అయితే. ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం చూసుకోవచ్చు, మనకు కొంచెం డిఫరెంట్గా ఉండాలి శారీస్ రెగ్యులర్గా కాకుండా అనుకుంటే ఇవి బాగుండే. ఈ గ్రీన్ శారీ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అట్లా ఉండే కాస్ట్ అయితే. అండ్ ఈ పింక్ అండ్ బ్లూ వచ్చేసి సిక్స్ థౌజండ్ అంట, బట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఉంది అని చెప్పాడు దానిపైన.
ఈ షాప్స్లో అసలు ఎందుకు అట్లా పడతారో అర్థమే కాదు. కొన్ని షాప్స్లో అంటే కాస్ట్ ఎక్కువ పెట్టేసి వాటిపైన ఆఫర్ అని. ఈ గ్రీన్ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఆ గ్రీన్ శారీలో ఇది ఒక డిఫరెంట్ కలర్ అంట. అండ్ బ్లౌజ్ కూడా చూసారా ఎలా వచ్చిందో, కొంచెం కలంకారీ, కొంచెం ప్రింటెడ్ అట్లా. అండ్ ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. పింక్, గ్రీన్, రెడ్. వాటికి బ్లౌజెస్ వచ్చేసి కంప్లీట్గా కాంట్రాస్ట్లో అయితే ఇచ్చారు. నాకు మస్తు నచ్చినాయి ఈ శారీస్ కూడా. Two thousand range, eighteen hundred, nineteen hundred అంతే ఉన్నాయి, టూ థౌజండ్ కూడా కాదు. ఇవన్నిటికీ ఆపోజిట్ కలర్సే ఇచ్చారు. మన దగ్గర ఏమైనా కలర్స్ ఉన్నా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట ఇట్లాంటి శారీస్కి. మొత్తం ఆల్మోస్ట్ సేమ్ కలర్లో వచ్చింది కాబట్టి శారీ అంతా. ఇవన్నీ అంతే ఎయిటీన్ హండ్రెడ్లో ఉండే, కొంచెం రీజనబుల్ అనిపించింది నాకైతే ఇవన్నీ. ఈ గ్రీన్ శారీ అయితే ఇంకా నేను ఇప్పుడు నాకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే చూస్తుంటే ఇంకా ఎక్కువ నచ్చింది అనమాట షాప్లో చూసిన దానికన్నా. ఈ గ్రీన్ దానికి కంప్లీట్ రెడ్లో ఇచ్చారు బ్లౌజ్ అయితే చాలా బాగుంది కదా. అండ్ క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా చాలా లైట్ వెయిట్గా అనిపించాయి శారీస్ అయితే ఇవన్నీ. అండ్ ఈ గ్రీన్ లైట్ ఈ లైట్ గ్రీన్ ఇంకా బాటిల్ గ్రీన్ రెండు చాలా చాలా నచ్చినాయి నాకైతే. అండ్ లైట్ వెయిట్ ఉండే శారీస్ అంటే శారీస్ అయితే ఎవరికైనా నచ్చుతాయి కదా. అంటే కొంచెం కట్టుకున్నప్పుడు కంఫర్టబుల్గా ఉంటే మనం ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు పిల్లలతో కూడా అన్నట్టు. ఇవన్నీ కూడా కొంచెం పార్టీ వేర్ టైప్లో ఉన్నాయి ఇవన్నీ శారీసే. కావాలంటే మనకి డ్రెస్కి కూడా కావాల్సినంత కట్ చేసి ఇస్తారనుకుంటా. చాలా బాగున్నాయి కలర్స్ అయితే డిఫరెంట్గా. ఈ మధ్య చాలామంది పింట్రెస్ట్లో కానీ ఇంకెక్కడైనా గూగుల్లో అట్లా చూసి కొన్ని పిక్చర్స్ తీసుకొని రెఫరెన్స్గా వాటికి తగ్గట్టుగా తీసుకొని వెళ్తున్నారు కదా, ఎట్లాంటి మెటీరియల్ తీసుకోవాలి ఎలా అని చెప్పేసి. అది బెస్ట్ ఆప్షన్ యాక్చువల్గా. మనకు అక్కడికి వెళ్తే అన్నీ నచ్చినా మనం అన్నీ తీసుకోలేము, కన్ఫ్యూజన్లో ఏమి తీసుకోకుండా రావచ్చు, లేకపోతే ఎక్కువ కూడా తీసుకొని <laughs> వచ్చేస్తాము. అట్లా కాకుండా ఏదన్నా ఒకటి అనుకుని వెళ్తే బాగుంటాయి కదా. ఇవన్నీ ఆర్గాన్జా అనమాట, చాలా బాగున్నాయి డిఫరెంట్గా డిజైన్స్ అయితే, ఫ్లోరల్ అవంతా వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటాయి అనిపించింది నాకైతే. కొంతమందికి ఆర్గాన్జా ఇష్టం ఉన్న వాళ్ళకైతే బాగా నచ్చుతాయి, కొంతమందికి నచ్చదు కదా ఆర్గాన్జా కూడా. అంతే, అందరికీ అన్నీ నచ్చవు కాబట్టి అట్లా అందరికీ సాటిస్ఫై చేసేలాగైతే అనిపించింది షాప్ అయితే నాకు. ఇంతకుముందు కూడా ఒకసారి వెళ్ళాను, వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటా. ఇది కూడా నాకు చాలా అంటే చాలా నచ్చింది. మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది. దానిపైకి ఈ ఓని వేసుకుంటే చాలా బాగుంటుందేమో అనిపించింది. అదంతా లెహంగాలా కుట్టించేసుకొని హాఫ్ శారీ లాగా. ఇక్కడంతా కొంచెం పార్టీ వేర్ అనమాట, కొంచెం ఎక్కువ కాస్ట్ ఉన్న మెటీరియల్స్ ఇవన్నీ అయితే.
నాకు ఇది చాలా నచ్చింది. లైట్ క్రీమ్ కలర్ పైన, మిల్క్ వైట్ కలర్ పైన పింక్, లైట్ ఆరెంజ్ అన్ని పేస్టల్ కలర్స్తో డిజైన్ అయితే వచ్చింది ఆల్ ఓవర్గా. దానిపైకి చున్నీ, ఈ చున్నీ వచ్చేసి నైన్ హండ్రెడ్ అట్లా ఉండే కాస్ట్. సూపర్ సాఫ్ట్గా ఉండే చున్నీ కూడా, దానికి మంచి రిచ్గా ఉండే బార్డర్ అయితే ఇచ్చారు. చాలా నచ్చినాయి. కొన్నిసార్లు అసలు ఎంత వెతికినా మనకి నచ్చినవి దొరకనే దొరకవు. కొన్నిసార్లు ఏమో మనం తీసుకుందాము అని లేకపోయినా తీసుకునేలాగా ఉంటాయి. ఇవన్నీ కొంచెం హాఫ్ శారీస్ లాగా అన్నీ చాలా మంచిగా అయితే అరేంజ్ చేసి పెట్టారనమాట. సో ఫైనల్గా ఈ స్టోర్ అయితే ఇలా ఉంది. ఈ వైట్ శారీ వచ్చేసి నాకు ఉండే ఫోర్ హండ్రెడ్కి ఏమో నేను అప్పుడు ఆర్ట్ కలెక్షన్స్లో తీసుకుని ఉండే. అండ్ ఇక్కడ కూడా కొంచెం లైట్గా పార్టీ వేర్ శారీస్ కూడా అవన్నీ అనమాట. ఇక్కడ ఇంకా కొన్ని టాప్స్, నార్మల్గా డైలీ వేర్ టాప్స్ కూడా ఉన్నట్టున్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి డ్రెస్ సెట్ మొత్తం టాప్, చున్నీ ఇంకా బాటమ్ వస్తుంది కదా, అలా ఉన్నాయి. ఇవి ఇవన్నీ వచ్చేసి లెవెన్ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే డిజైన్ని బట్టి ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని టూ థౌజండ్ ఆ రేంజ్లో కూడా ఉన్నాయి. మనకి ఫుల్ సెట్ కావాలనుకున్నప్పుడు కూడా సో అన్నీ అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ మనకైతే. సో ఫైనల్గా స్టోర్ విజిట్ అయితే నాకైతే హ్యాపీనెస్ని ఇచ్చింది. అఫ్ కోర్స్ ఆడవాళ్ళకి అందరికీ షాపింగ్ అంటే ఇష్టం కాబట్టి నచ్చుతాయి, ఎట్లాగో అక్కడికి వెళ్తే ఏదో ఒకటి తీసుకొని వస్తాము. అండ్ అత్తయ్యకి కూడా శారీ తీసుకున్నాము. సో ఈ సారికి అయితే నేనైతే ఏం తీసుకోలేదు, ఇంకా సర్లే ఉన్నవైతే ఫస్ట్ కట్టుకుందాం అన్నట్టు. సో ఫైనల్గా షాపింగ్ అయితే అయిపోయింది. ఒక మనం జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చిద్దామని వెళ్తాం, కానీ మినిమం హాఫ్ అన్ అవర్ అనుకుంటే ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ అవుతుంది అనమాట, టూ అవర్స్ ఎక్స్ట్రా. దీని పక్కన ఇంకా మెయిన్ షాప్ కూడా ఉంది షాప్, అందులో కొంచెం ఎక్కువ ఉంటుంది కాస్ట్ ఇంకా Narsingh కన్నా. సో Narsingh ప్రిఫర్ చేయడం better. So thank you for watching this video. Please like, share, comment.